నయా జిల్లాలో కింగ్ మేకర్ ఎవరు? ప్రధాన పార్టీల అభ్యర్థుల టఫ్ ఫైట్ లో గెలుపెవరిది? సిట్టింగ్ తన సీటును పదిలం చేసుకుంటారా లేక కూటమి అభ్యర్థి రికార్డ్ బ్రేక్ చేస్తారా? ఒకరేమో గెలుపు ధీమాతో ఉంటే మరొకరేమో మెజారిటీపై ఫోకస్ పెట్టారా? గెలుపోటముల నడుమ కడప గడపలోని ఆ నియోజకవర్గంలో పోలింగ్ శాతమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారనుందా?
rayachoti లో ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది? సిట్టింగ్ వైపే మొగ్గు చూపుతారా లేకపోతే కూటమి అభ్యర్థిని అందలమెక్కిస్తారా అన్నది ఆసక్తిగా మారిందట. వరుస ఎన్నికల్లో విజయం సాధిస్తున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి స్థానం పదిలమేనా అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతోంది. మరోవైపు కూటమి అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ దూకుడు విజయానికి దోహదపడుతుందా అన్నది అందరిలో ఆసక్తి రేపుతోంది. rayachoti లో ఎన్నడూ లేని విధంగా నమోదైన పోలింగ్ శాతం ప్రధాన పార్టీల అభ్యర్థులను టెన్షన్ పెడుతోంది. rayachoti లో అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా శ్రీకాంత్ రెడ్డి ఘన విజయం సాధిస్తూ వస్తున్నారు. దీంతో మరోమారు విజయం తనదేనన్న ధీమాతో గడికోట ఉన్నారు. అయితే గడిచిన ఐదేళ్లలో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో కూటమి అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కలిసొస్తోందని అంచనాలు కూడా బలంగా ఉన్నాయి. ఇద్దరు అభ్యర్థుల మధ్య rayachoti లో టఫ్ ఫైట్ ఖరారైందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారట. rayachoti లో కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన రాంప్రసాద్ రెడ్డి తండ్రి నాగిరెడ్డి గతంలో tdp ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. మొదటి నుంచి రాంప్రసాద్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు బలపరుస్తూ రావడంతో పార్టీలో ఆయన క్రియాశీలకంగా మారారు. తొలి ప్రయత్నంలోనే సీనియర్లతో పోటీపడ్డ రాంప్రసాద్ రెడ్డికి rayachoti టికెట్ దక్కడంతో tdp కేడర్లో కొత్త జోష్ నింపింది. ఐదేళ్లుగా rayachoti లో ప్రజా సమస్యలపై ఫోకస్ చేయడంతో పాటు పార్టీ తమ్ముళ్లకు భరోసా కల్పించడంలో రాంప్రసాద్ రెడ్డి సఫలమయ్యారు. అదే ఈ ఎన్నికల్లో ఆయనకు మంచి మైలేజ్ తెచ్చిపెడుతుందని tdp శ్రేణులు భావిస్తున్నాయి. మాస్ లీడర్గా ప్రజల మధ్య ఎక్కువ సమయం కేటాయించడం కూడా రాంప్రసాద్ రెడ్డికి ఎన్నికల్లో కలిసొచ్చేలా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. తాజాగా rayachoti లో జరిగిన ఎన్నికల్లో అత్యధిక పోలింగ్ శాతం నమోదు కావడం అన్నమయ్య జిల్లాలో ప్రాధాన్యం సంతరించుకుంది. rayachoti ని తన కంచుకోటగా భావిస్తున్నారు Y C P sitting M L A Srikanth Reddy. అయితే ఆయన అన్నమయ్య జిల్లా కేంద్రంగా rayachoti ని సాధించగలిగినా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమయ్యారని నియోజకవర్గ ప్రజలు అభిప్రాయపడుతున్నారట. కేవలం కొందరికే ఎమ్మెల్యే అన్నట్లు ఆయన వ్యవహార శైలి ఉండడంతో ఇతర సామాజిక వర్గాలు దూరమయ్యాయని అంటున్నారు. rayachoti లో రాత్రి పది గంటల వరకు సాగిన పోలింగ్ ప్రక్రియ ప్రధాన అభ్యర్థులను టెన్షన్ పెట్టిస్తోంది. ఇతర నియోజకవర్గాలకు భిన్నంగా పోలింగ్ జరగడంతో గెలుపు గుర్రం ఎవరన్న టాక్ నడుస్తోంది. rayachoti అసెంబ్లీ సెగ్మెంట్లో టఫ్ ఫైట్ ఉందన్నది పోలింగ్ సరళితో తేలిపోయింది. rayachoti లో నమోదైన పోలింగ్ శాతాన్ని బట్టి కూటమి అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి విజయం సాధిస్తారంటూ ఆయన అనుచరులు అడ్వాన్స్గా సంబరాలు కూడా చేసుకుంటున్నారు. దీనికి తోడు నియోజకవర్గంలో గెలుపోటములపై భారీ స్థాయిలో బెట్టింగులు జరుగుతున్నాయి. ఇప్పటికే కోట్ల రూపాయలు చేతులు మారినట్టు తెలుస్తోంది. ప్రధానంగా వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి గెలుపుపై బెట్టింగ్ కాసేవాళ్లు కొందరైతే, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సాధించే మెజారిటీపై మరికొందరు భారీగా బెట్టింగ్ కాస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. గెలుపోటముల చర్చ rayachoti నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ మరింత పెంచుతోంది.